Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? మీ పిల్లలు, మీ కుటుంబ సభ్యులు? మంచినీళ్ళు బాగా తాగండి, మజ్జిగ బాగా తాగండి. ఎండలకి బయటికి వెళ్ళినప్పుడు కాటన్ బట్టలు ధరించండి. ఎండలు తీవ్రతుందండి. మీ క్షేమాన్ని కోరుతున్నాను. మీ కుటుంబం కోసము, మీ పిల్లల కోసము, మా తల్లుల కోసము అనుదినము మేము మా సంఘ బిడ్డలు ప్రార్థన చేస్తున్నాం. మరి ప్రత్యేకంగా మీరు కూడా మా కోసం ప్రార్థన చేస్తున్నారు. మేము మా కుటుంబ సభ్యులు ఎండల నుంచి క్షేమంగా ఉన్నాం. ప్రియులారా, కొద్ది నిమిషాలు దేవుని వాగ్దానం చూద్దాం. యెషయా 38వ అధ్యాయము 19వ వచనము, సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించెదరు. ప్రియులారా, ఈరోజు ఎవరైతే సజీవ లెక్కలో ఉన్నారో వాళ్ళు మాత్రమే దేవుణ్ణి స్తుతించగలుగుతారు. ఎవరైతే చనిపోయారో, ప్రాణం పోయిందో వారు ఈ భూమి మీద దేవుణ్ణి స్తుతించలేరు. కనుక ఈరోజు నిన్ను సజీవ లెక్కలో పెట్టాడు, నన్ను సజీవ లెక్కలో పెట్టాడు. కాబట్టి మనము అది లేదు, ఇది లేదు, నాకు ఇది కొరతగా ఉంది, ఈ రోగం ఉంది ఇని నిరుత్సాహంగా, ఇంకా కొరతగా, ఇంకా బాధపడుతూ వేదంతో బ్రతకడం కన్నా దేవుణ్ణి సంతోషంగా స్తుతించినప్పుడు, మన యేసయ్యని ఆరాధించినప్పుడు ఆ దినము దేవుని కృప నీకు దొరుకుతుంది. ఆ దినమంతా ఆయన కాపుదల నీ మీద ఉంటుంది. నీకున్న సమస్య నుంచి విడిపిస్తాడు. ఆయన నీ హృదయంలో సమాధానం కుమ్మరిస్తాడు. ఈ స్తుతి నీ కుటుంబానికి ఆశీర్వాదకరంగా మారుతుంది. కాబట్టి ఉదయాన్నే లేచిన వెంటనే దయచేసి బీపీని రప్పించుకోకండి, ఊరికే టెన్షన్ పడకండి, చిరాకు పడకండి. ముఖ్యంగా స్త్రీలు, మీరు ఉదయాన్నే లేచిన వెంటనే వంటగదికి వెళ్తున్నారు, టీ స్టవ్ ముట్టిస్తున్నారు, అది మీకు మంచిది కాదండి. వెళ్ళండి, ఉదయాన్నే ప్రార్థన గదికి వెళ్ళండి, కాసేపు దేవుణ్ణి స్తుతించండి, తర్వాత మీ పనులు సాగించండి. అప్పుడు ఆయన కృప మీకు దొరుకుతుంది. లేదంటే చిరాకు, కుటుంబం అంతా అలజడి, ఒకే గొడవలు, మనస్పార్థాలు, ఒకరికొకరికి పడకుండా పోవడము, ఒకరు చూస్తే ఒకరు నచ్చకుండా పోవడం, ఇవన్నీ కూడా సాతాను పనులండి. ఇంట్లో మీ స్తుతి లేదండి. దేవుడు మిమ్మల్ని సజీవ లెక్కలో పెట్టింది ఎందుకండి? సంపాదించుకునేవాడికన్నా మన కుటుంబం మన గురించి ఆలోచించుకోవడం దేవుడు సజీవ లెక్కలో పెట్టిన దేవునికి స్తుతులు కృతజ్ఞతలు అర్పించండి. అప్పుడు దేవుడు సమస్తం మీకు చేయగలుగుతాడు. నీకంటే మంచివారు, నీకంటే గొప్పవాళ్ళు, నీకంటే చదువుకున్న వాళ్ళు ఎంతోమంది చనిపోయారు. ఈరోజు నువ్వు సజీవ లెక్కలో ఉన్నావు. కాబట్టి ప్రార్థన చేద్దాం. తండ్రి, ఉదయకాల వాగ్దానమైన బిడ్డల మీద నీ కృప ఉంచండి, నీ సన్నిధినైనా నీ కాపుదల ఉంచమని ప్రార్థిస్తున్నాను. ముఖ్యంగా అయా ఎంతోమంది అయా అదిగో తండ్రి ఈ దినమున పనుల కోసం ప్రయాణం వెళ్ళారో వారి ప్రయాణాన్ని దీవించండి అయ్యా. ఎదుగునైనా ఎవరైతే కువైట్, మస్కట్ ఇంకా దూర ప్రాంతంలో ఉన్న తెలుగు ప్రజలు ఉన్నారో వాళ్ళందరినీ నీ కాపుదల ఉంచండి. ఎవరో కష్టాల్లో ఉన్నారో ఆ కష్టాల నుంచి విడిపించిన తండ్రి. ఎదుగునైనా వారి బాధ నువ్వు మాత్రమే తీర్చగలన్నారు నా ప్రభా. ఎదుగునైనా చిన్నపిల్లల్ని, వృద్ధుల్ని మీ యొక్క కృపలో భద్రపరచండి. ఈరోజు పుట్టినరోజు వివాహం జరుగుతున్న బిడ్డలు దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.